చాలా సంతోషం. గతంలో మేము చదువుకున్నటువంటి రోజుల్లో ఈ ఇటువంటి సౌకర్యాలు లేనే లేవు సార్ కదా. ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనారిటీ పిల్లలు చదువుకున్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో పోషకాహారాలు అందక, సరైనటువంటి వసతులు లేక, తిండి కూడా తిని తినక, చిరిగిపోయినటువంటి బట్టలు వేసుకుని చ- చదువుకునేటువంటి రోజుల నుంచి ఈ రోజు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఎదిగేటువంటి పిల్లలకి ముఖ్యంగా ఏదైతే ఐదో సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ అంటే పదిహేడో సంవత్సరం వరకు పిల్లలకి అవసరమైనటువంటి, విద్యార్థిని విద్యార్థులకు అవసరమైనటువంటి పోషకాలు అందించేటువంటి ఆహారాన్ని అందించడం అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీ తల్లిదండ్రులు ఎంత అయితే బాధ్యత తీసుకుని పిల్లల్ని పెంచుతూ ఉన్నారో అంతకంటే ఎక్కువగా పిల్లల యొక్క భవిష్యత్తుని, పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుందని చెప్పి సందర్భంగా మీకు తెలియపరుస్తూ, చక్కటి వసతులు ఉన్నాయి. మీకు ఏ రోజు ఏ కూర పెట్టాలి, ఏ రోజు ఏది పెట్టాలి, మీరు ఎదగడానికి ఏది అవసరం అవుతుంది, ముఖ్యంగా రక్తహీనతను తగ్గించడం లాంటి సమస్యలు పరిష్కరించడానికి చిక్కీ లాంటి పోషకాలు అందించడం అనేటువంటి విషయాన్ని, అదే విధంగా ప్రతిరోజు గుడ్డు, దాంతో పాటు ఒక ఆకుకూర పెట్టడం అనేటువంటిది భవిష్యత్తులో మీరు ఏ విధమైనటువంటి అనారోగ్యానికి గురి గురి కాకుండా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండి భావి భారత పౌరులుగా ఈ భారతదేశానికి అవసరమైనటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం కంకణం కట్టుకుంది కనుక మీరు మీ ఉపాధ్యాయులకి ఏదైతే మిడ్ డే మీల్ ఉన్నారో మిడ్ డే మీల్కి సహకరించి మీరు ఈ భోజనం చేయడం అని అంటే కుటుంబ పెద్దగా, అంటే మీ తండ్రి మీ తల్లి ఏ విధంగా మిమ్మల్ని భోజనం పెట్టి బట్టలు ఇచ్చి పెంచుతారో అంతకంటే ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని చూస్తూ ఉంది కనుక మరి తల్లిదండ్రుల యొక్క రుణాలను మనం ఏ విధంగా అయితే తీర్చుకుంటామో ఈ రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ఆలోచించేటువంటి ఆలోచించేటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క మరి ఆ యొక్క రుణాన్ని కూడా మనం తీర్చుకోవాలి. రుణం తీర్చుకోవడం అంటే ఏమి కాదు, మీరు బాగా చదివి, శ్రద్ధగా చదివి, క్రమశిక్షణతోటి ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి, ఈ మండలానికి, ఈ ఊరికి పేరు తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క ఆలోచన యొక్క ఆలోచన అనుగుణంగా మీరు పెరగాలని ప్రభుత్వాన్ని ఆశిస్తా ఉన్నాను.
Okay sir.
నిజంగా కూడా.